నమస్తే, welcome to Kiran T V Life. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు doctor Shri Acharya Anantha Krishna Swamy, father of money mantra మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
మేము అలిగాం సార్, ఇన్నిన్ని రోజులు గ్యాప్ ఇస్తున్నారు, అక్కడ ఏంటి క్లాసెస్ వీడియోస్ ఏం పెట్టట్లేదు అని చెప్పి కమెంట్స్ వస్తున్నాయి.
దేనికమ్మా? అంటే మనం దు దుబాయ్ ఫెస్టివల్కి వెళ్ళాం కదా, అక్కడ క్లాస్ చేసుకున్నాం కదా బ్రహ్మాండంగా.
అవును, అయితే వెంటనే వచ్చి మాకు ఎలా జరిగింది ఏంటి చెప్పాలి కదా, మా వ్యూయర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు కదా.
బ్రహ్మ బ్రహ్మాండంగా జరిగింది. ఏ కొద్దిగా మళ్ళీ అన్నీ సర్చ్ చేసుకోవాలి కదా వచ్చాక అన్నీ, దానికోసం కొంచెం టైం తీసుకున్నాం అంతే.
అవును. మళ్ళీ దీని ముందర మనం క్లాసెస్ లాస్ట్ వీడియోస్ ముందర కూడా గ్యాప్ వచ్చింది, నాకు ఇంకా అట్లా కమెంట్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట ఇప్పటి నుంచి కదా.
అవును, అలా అలా కంటిన్యూ చేద్దాం ఇప్పటి నుంచి, ఇప్పటి నుంచి కంటిన్యూ.
సరే, అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం కంటెంట్లోకి వెళ్లే ముందర ఎక్కడెక్కడ క్లాసెస్ ఉన్నాయి ఏంటి ఒకసారి మీరు చెప్తే దాని తర్వాత మనం మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోతాం.
ఓకేనమ్మా. మనం ఏంటంటే ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనం స్టార్టింగ్ క్లాసెస్ అనేది మనం విదేశాల నుంచి స్టార్ట్ చేసాం.
ఓఫా,
ఓకేనా. ఆ తర్వాత మనకి మళ్ళీ ఫిబ్రవరి ఫిబ్రవరిలో మనకి విజయవాడ క్లాస్ కంప్లీట్ అయిపోయింది. అలాగే హైదరాబాద్ క్లాస్ అయిపోయింది. అలాగే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ షెడ్యూల్ ఏందనేది మనకి ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి అమ్మ అనంతపూర్లో ఉంది.
చెప్పండి.
అలాగే థర్డ్ మార్చ్ అనేది బెంగళూరులో ఉంటుందండి. అలాగే టెన్త్ మార్చ్ అనేది రాజమండ్రిలో ఉంటుంది. సెవెంటీన్త్ మార్చ్ మళ్ళీ హైదరాబాద్లో ఉంటుంది మనకి.
Okay,
thirty first March వచ్చి తిరుపతిలో ఉంటుంది.
oh
ఈ విధంగా ఈ షెడ్యూల్ని బట్టి మీరు ఎన్రోల్ చేసుకోండి వీలైనంత తొందరగా, ఎందుకంటే చాలా రష్గా ఉన్నాయి క్లాసెస్.
right sir.
వీలైనంత తొందరగా ఎన్రోల్ చేసుకుంటే ఫ్రంట్ సీట్లో ఉండొచ్చు.
యా, లాస్ట్ మూమెంట్లో హరి బదులు ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటే బాగుంటుంది.
మనం చేసుకోవాలి.
సో ఇవాళ ఏం మ్యాజిక్ చెప్పబోతున్నారు మాకు? money mantra
మ్యాజిక్ ఏముంటుంది మన సబ్జెక్ట్లో? అతిశయోక్తులు మ్యాజిక్లు ఏముండే కదా, సబ్జెక్టే ఉంటుంది,
ఏం ఉండవు, కానీ మాకు మ్యాజిక్ లాగా మీ మాట ప్రతి ఒక్కటి కూడా అలా అనిపిస్తుంది.
సబ్జెక్ట్ ఉంటుంది.
సబ్జెక్ట్ ఉంటుంది. ట్రూ.
ఇక్కడ మన సబ్జెక్ట్లో ఏంటంటే మన సబ్జెక్ట్లోకి రావాలి అన్నప్పుడు అసలు నువ్వేంటి, నువ్వు లైఫ్ని ఎలా లీడ్ చేయాలనుకుంటున్నావు అనేది ముందు మనం డిసైడ్ చేయాలి. డిసైడ్ చేయాలన్నప్పుడు నేను మీకు కొన్ని క్వశ్చన్స్ ఇస్తాను. ఆ ఒక క్వశ్చన్స్లో మీరు దేనికి ఓటేస్తారు దాన్ని బట్టి మీ లైఫ్ ఉంటుంది. ఓకేనా? ఒక ఐదు క్వశ్చన్లు చెప్తాను, మిమ్మల్ని అడగను, నేను చూసి చదువుతాను, మీరు నోట్ చేసుకోండి.
ఇప్పుడు నన్ను అడుగుతారా క్వశ్చన్? నన్ను అడిగారు.
ఆడియన్స్ అందరూ నోట్ చేసుకోండి.
Okay, ఆడియన్స్.
పేపర్ మీద ఈ ఐదు క్వశ్చన్లు నోట్ చేసుకొని దేనికి రైట్ కొడతారో ఆలోచించుకోండి ఫస్ట్.
ఓకే
ఆలోచించుకుంటే ఆ ఏదైతే రైట్ కొడతారో మీ లైఫ్ అలా తయారైపోతుంది.
ఓకే
మీ లైఫ్ అంతా ఈ ఐదు క్వశ్చన్ల మీద ఆధారపడి ఉంటుంది. అంటే మన సబ్జెక్ట్లోకి రావాలి అంటే డబ్బు అనే సబ్జెక్ట్లోకి రావాలన్నప్పుడు ఈ ఐదు క్వశ్చన్లు మెయిన్ అనమాట.
ఓకే
అదే మనం ఏమనుకుంటామంటే ఇప్పుడు మనం ఈ సబ్జెక్ట్లోకి రావాలంటే ఏముంది, ఊరికే డబ్బు గురించి అఫర్మేషన్ చేస్తే సరిపోద్ది, నాకు ఇల్లు కావాలి, అది కావాలి, కారు కావాలి, నేను బాగా డబ్బు సంపా, ఇవన్నీ పక్కన పెడితే పర్ఫెక్ట్గా నువ్వేం కావాలని తెలుసుకోవాలి. తెలుసుకోవాలన్నప్పుడు మనకి ఈ ఫైవ్ క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేయగలగాలి.
okay
చేయగలిగినప్పుడు మీరు ఎక్కడున్నారు, మీ యొక్క స్థానం ఏంటి, మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు, దీనికి దీనికి తగ్గట్టుగా మీ యొక్క లైఫ్ ఎలా తయారవుతుంది అనేది మీకు మీరే డిసైడ్ చేసుకుంటారు, ఇంకెవరో మీ యొక్క లైఫ్ ఇచ్చాడు.
ఓకే.
ఐదు క్వశ్చన్లు నేను చెప్తాను, నీట్గా మీరు ఒక్కసారి ఏం చేస్తారంటే హాయిగా నోట్ చేసుకోండి. Five questions.
Right. So clarity of thoughts ఉండాలి అని అంటారు.
Yes, first one question first question అండి, గొప్ప వాళ్ళు వినడానికి ఇష్టపడతారు, తక్కువ స్థాయి వాళ్ళు మాట్లాడడానికి ఇష్టపడతారు.
Right. Oh my God. Okay.
Okay, note చేసుకోండి. నెంబర్ టూ అండి, మీరు లీడర్గా ఉండాలనుకుంటున్నారా, బానిసగా ఉండాలనుకుంటున్నారా? ఓకే. నెంబర్ త్రీ, మీరు డబ్బు సంపాదించాలనుకుంటున్నారా, డబ్బును సృష్టించాలనుకుంటున్నారా? ఓకే. నెంబర్ ఫోర్, మీరు ఇతరుల సలహాలకు అనుగుణంగా నడుచుకోవాలనుకుంటున్నారా, మీకు నచ్చిన విధంగా నడుచుకోవాలనుకుంటున్నారా? నెంబర్ ఫైవ్, మిమ్మల్ని మీరు ఒక వ్యాపారవేత్తగా చూడాలనుకుంటున్నారా, ధనవంతుడిగా చూడాలనుకుంటున్నారా?
ఓకే.
ఈ ఐదు క్వశ్చన్లకు మీరు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చినట్టయితే మీరు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉంటారని నేను చెప్తాను.
కొన్ని అంటే అదా ఇదా అన్నట్టుంది.
అలాగే ఉంటుంది మరి. ఇప్పుడు సబ్జెక్ట్లోకి రావాలన్నప్పుడు మీకు పర్ఫెక్ట్నెస్ అనేది లేనప్పుడు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అక్కడ మాత్రమే ఉంటారు.
ఓకే.
నేను దీనికి చిన్న క్లారిటీ ఇస్తాను, దాన్ని బట్టి మీరు సరి చేసుకోండి.
ఓకే.
అంటే నాకు తెలిసిన క్లారిటీ నేను ఇస్తాను. మన సబ్జెక్ట్లో చాలామంది కూడా ఈ క్లారిటీ వల్ల ఎంత స్థాయికి వెళ్ళారు, నేను మీకు జస్ట్ ఎగ్జాంపుల్గా కొన్ని నేను చెప్తాను ఏందనేది, దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి.
ఓకే.
ఓకే.
రైట్.
ఫస్ట్ మనకి గొప్ప వాళ్ళు వినడానికి ఇష్టపడతారు, తక్కువ స్థాయి వాళ్ళు మాట్లాడడానికి ఇష్టపడతారు. ఈ ఒక్క క్వశ్చన్ తీసుకున్నప్పుడు, ఈ యొక్క బిట్టని తీసుకున్నప్పుడు మనకి ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే, మీరు బాగా గుర్తుంచుకోండి, ఎక్కువ మాట్లాడడానికి ఎవరు ఇష్టపడతారు, దేని గురించి మాట్లాడతారు అమ్మా అంటే అలా కాదమ్మా, దీంట్లో కొన్ని ఉన్నాయి.
మాలాంటి యాంకర్స్, మాలాంటి యాంకర్స్
మన మన ఇప్పుడు సమాజపరంగా తీసుకున్నప్పుడు ఏంటంటే ఒక ముగ్గురు నలుగురు మాట్లాడాలి, ఒకటి రాజకీయవేత్త మాట్లాడాలి, రెండు జ్యోతిష్యులు మాట్లాడాలి, మూడు లాయర్ మాట్లాడాలి, యాంకర్ కూడా మాట్లాడాలి.
మాట్లాడాలి అయితే పర్లేదు.
వీళ్ళు మాట్లాడితేనే బిజినెస్, వీళ్ళు వీళ్ళు మాట్లాడితేనే బిజినెస్.
ఓకే.
కానీ ఇండివిజువల్ లైఫ్ గురించి నేను చెప్తున్నాను, సామాజిక పరమైన జీవితం కాదు, వ్యక్తిగత జీవితం గురించి నేను మాట్లాడుతున్నాను.
Okay.
మీరు మా సబ్జెక్ట్లోకి రావాలన్నప్పుడు ఈ క్వశ్చన్లలో మీరు దేన్ని ఎంచుకుంటారు అనే దాని మీద నేను దాన్ని క్లారిటీ ఇవ్వబోతున్నాను నేను మీకు.
Right.
okay.
Okay sir.
కాబట్టి ఒకవేళ కనుక మీరు మాట్లాడే వాళ్ళు అని అనుకుంటే ఎవరు మాట్లాడతారంటే ఎవరికైతే ఏదైతే తక్కువ అవుతుందో దాని గురించి మాట్లాడతారు. అర్థం? డబ్బు లేని వాడు డబ్బు గురించి మాట్లాడతాడు, అరుస్తూ ఉంటాడు, దానికి లేదు దీనికి లేదు. ఇప్పుడు ఒక ఒక మధ్యతరగతిని తీసుకున్నాం అనుకోండి, ప్రొద్దున లేవగానే పిల్లాడు వచ్చి నాన్న ఫీజు కట్టాలి అన్నాడు అనుకోండి, ఆవిడంటే రెంట్ కట్టాలన్నా అనుకోండి, అరుస్తూ ఉంటాడు కదైనా, అన్నీ ఒకేసారి రావాలన్నా ఎక్కడి నుంచి తేవాలి అది ఇదని అరుస్తూ ఉంటాడు. లేని దాని గురించి ఎక్కువ మాట్లాడతారు, లేని దాని గురించి ఎక్కువ అరుస్తారు ఎవరైనా కానీ.
ఓకే.
ఓకేనా? గొప్ప వాళ్ళు ఏం చేస్తారు? వినడానికి ఇష్టపడతారు, ఎందుకంటే అన్నీ సంపూర్ణంగా ఉంటాయి కాబట్టి వింటుంటే హాయిగా ఉంటుంది. డబ్బు సంపదేశ్వరం అనే పదాలని కానీ ఆ రిచ్నెస్ గురించి వింటుంటే హాయిగా ఉంటుంది, అక్కడ అరుపులు ఉండవు. కాబట్టి గొప్ప వాళ్ళు ఏం చేస్తారు? వినడానికి ఇష్టపడతారు. మీరు ఇప్పుడు తక్కువ స్థాయిలో ఉన్నారనుకోండి, ఇప్పుడు మీరు ఏం కావాలి? ఇప్పుడు మీ స్థాయిని పెంచుకోవాలి, సింపుల్. మీరు గొప్ప వాళ్ళు అయిపోతారు, అప్పుడు ఈ సమస్యలన్నీ ఉండవు.
Number one. Okay, రెండో రెండోది వచ్చేమో మనకి మీరు లీడర్గా ఉండాలనుకుంటున్నారా, బానిసగా ఉండాలనుకుంటున్నారు
లీడర్.
అని అందరూ అనుకుంటారు. కానీ ఆ లీడర్ లక్షణాలు నీకు లేనప్పుడు ఉండేం లాభం?
<laughs> Okay, got it.
ఆ లక్షణాలు కూడా కావాలి కదా. అంటే నీ యొక్క వ్యక్తిగతంగా నీ యొక్క లీడర్ లక్షణాలు నువ్వు కలిగి ఉన్నప్పుడే దాన్ని నువ్వు సాధించగలుగుతావు. కానీ అందరూ ఎలా ఉన్నారంటే దాదాపు బానిసగానే ఉన్నారు. ఎందుకంటే మనకి వారెన్ బఫెట్ ఏమంటాడంటే, నువ్వు ఒక ఉద్యోగం చేస్తున్నావు అంటే నువ్వు బానిస కింద అంటాడు ఆయన. అంటే you are a slave. మనం లీడర్గా ఉండాలనుకున్నా మనం ఎవరి చేయి కింద పనిచేయద్దు కదా. లీడర్ ఎవరి కింద చేయి కింద అందరికి కమెంట్ చేస్తుంటాడు, అందరికి ఆర్డర్స్ పాస్ చేస్తుంటాడు. అర్థమైందా? ఇప్పుడు నువ్వు బానిసగా ఉండాలనుకున్నావు అనుకో, ఖచ్చితంగా నువ్వు జాబ్ చేయాలి. అర్థమైందా? లేదు నువ్వు లీడర్గా ఎదగాలన్నావు అనుకో, నువ్వే ఒక సంస్థను స్థాపించాలి, నీ చేయి కింద ఎంప్లాయ్మెంట్ తయారు చేయాలి. అవునా కదా? ఇప్పుడు మీరు ఎలా ఉండాలనుకున్నారు డిసైడ్ చేసుకోండి.
ఓకే.
అర్థమైందా? ఫస్ట్ క్వశ్చన్, రెండో క్వశ్చన్. మూడో క్వశ్చన్కి వస్తే మీరు డబ్బు సంపాదించాలనుకుంటున్నారా, డబ్బు సృష్టించాలనుకున్నారా? డబ్బు సంపాదించడం వేరు, డబ్బు సృష్టించడం వేరు. డబ్బు సంపాదించాలనుకున్నప్పుడు మనం కష్టపడి అన్ని కార్యక్రమాలు చేయాలి మనం. అర్థమైందా? అంటే ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు వ్యాపారంలో కావచ్చు, ఇంకా దేంట్లో కావచ్చు. నేను ఎన్నోసార్లు చెప్పాను, మీరు వ్యాపారం చేస్తున్నారా లేకపోతే ధనం సంపాదిస్తున్నారా? ఇంతకుముందు కూడా మనం దీనికి మనం ఒక వీడియో చేయడం జరిగింది. చాలామంది ఏమనుకుంటున్నారు, మేము డబ్బు సంపాదిస్తాం అనుకుంటున్నారు. వాళ్ళు డబ్బు సంపాదించట్లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ జీవనాభివృద్ధి కోసం ఒక వ్యాపారాన్ని ఎన్నుకున్నారు. డబ్బు సంపాదించడం వేరు, జీవనాభివృద్ధి కోసం ఒక పని చేయడం వేరు.
ఓకే.
ఒక వ్యాపారాన్ని ఎన్నుకోవడం అనేది జీవనాభివృద్ధి కోసం అవుతుంది తప్ప డబ్బు సంపాదించడం కాదు. అర్థమైందా? మీరు ధనవంతుడికి ఎదగాలనుకున్నారా లేదంటే వ్యాపారం చేయాలనుకున్నారా? అనుకున్నప్పుడు మీరు ఏందనేది మీరు డిసైడ్ కాండి. నువ్వు ధనవంతుడికి ఎదగాలనుకున్నప్పుడు నువ్వు నెలకి దాదాపు ఒక లక్ష రూపాయలు సంపాదించావు అనుకోండి మీ వ్యాపారంగా, ఆ లక్ష రూపాయలు మళ్ళీ అన్ని ఖర్చులకు అయిపోతాయి. అంటే ఇప్పుడు మా బాడీగా అవన్నీ ఇంకా వర్కర్స్కి వీళ్ళందరికీ ఇంకా చిట్టీలు అవన్నీ అయిపోతాయి. నువ్వు సంపాదించింది ఏమున్నది అంటే ఇక్కడ సంపాదించిన అక్కడ లెవెల్ అయిపోతుంది.
అవును.
ధనవంతుడి దగ్గర అలా ఉండదు కదా, ఎప్పుడు మిగులుబాటు ఉంటుంది కదా. ఎన్ని ఖర్చులు అయిపోయినా అంతకు రెట్టింపు మిగులుబాటు అనేది ధనవంతుడి దగ్గర ఉంటుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? డబ్బును సృష్టించాలనుకుంటున్నారా, డబ్బును సంపాదించాలనుకుంటున్నారా?
రైట్, రెండు కూడా కన్ఫ్యూజన్
అదే అంటే రెండు దగ్గర దగ్గర సంబంధమే, మనకి రెండిట్లో తేడా, చిన్న తేడా.
చాలా.
సృష్టించాలనుకోవడంలో నువ్వు ఎన్ని వేల కోట్లైనా సృష్టించుకోవచ్చు, సంపాదించాలనుకోవడంలో నువ్వు బానిసగానే ఉంటావు మళ్ళీ.
ఓకే.
అర్థం, నువ్వు పని చేస్తుండాలి, ప్రత్యేకంగా నువ్వు పని చేస్తుండాలి. సృష్టించడంలో జస్ట్ నువ్వు ఊహిస్తే డబ్బు వచ్చేస్తుంది. మన సబ్జెక్టులో అదే కదా, నీకు కావాల్సిన దాన్ని ఊహించితే వచ్చేస్తుంది. దానికోసం నువ్వు పొద్దాక కష్టపడే అవసరం ఏమో, అవునా కదా?
ట్రూ.
చాలామంది మన దగ్గర క్లాస్కి వచ్చిన వాళ్ళు కానీ లేకపోతే ఎన్నో ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు, మన అచీవ్మెంట్స్ కూడా వాళ్ళు చేరుకున్నారు, వాళ్ళందరూ అయితే సృష్టించుకున్నారు. మనకి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వాటిలో వాటిలో అన్ని ప్రూఫ్స్ పెట్టాం కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేయదలుచుకున్నారు?
రైట్.
డబ్బు సంపాదించాలనుకున్నారు, డబ్బును సృష్టించాలనుకున్నారు.
సృష్టించాలి.
ఇంకా మిగతా రెండు ఏవైతున్నాయో మిగతా ఏవైతున్నాయో అవి మీరే డిసైడ్ చేసుకోండి అని నేను చెప్తే అర్థం కాదు కదా.
ఓకే. అవును.
కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలంటే నువ్వేమవ్వాలనుకున్నావు, నువ్వు ఎలా ఉండాలనుకున్నావు, నీ జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలనుకున్నావు, నీకంటూ కొన్ని ఒక డిసిప్లిన్స్ ఉన్నాయా, లేదంటే నీకంటూ కొన్ని గోల్స్ ఉన్నాయా, ఎవరికి ఏమి చెప్పకుండా మీకు మీరే అవి రాసుకోవాలి. రాసుకొని నేను ఇలా అవదలుచుకున్నాను అని ఎప్పుడైతే అనుకుంటామో అది ఎవరికి చెప్పడానికి లేదు. నేను చిన్నప్పుడు చెప్పేవాడిని, నేను కోటి రూపాయలు పట్టుకొని చూపిస్తాను, లేదా మా ఫ్రెండ్స్తో ఎప్పుడు కూడా రిచ్నెస్ గురించి చర్చించేది, ఎప్పుడు స్టార్ హోటళ్ళు, ఫ్లైట్లలో తిరగడాలు ఇవన్నీ మాట్లాడేది చిన్నప్పుడు. అప్పుడు నన్ను అందరు పిచ్చోళ్ళలాగా చూస్తారు. ఎప్పుడు కూడా మన సబ్జెక్టు గురించి ఎక్కడని చెప్తే మనల్ని అలాగే చూస్తారు.
అవును.
కాబట్టి నేనేమంటానంటే మీకున్న ఏవైతే లక్ష్యాలు ఉన్నాయో వాటిని మీ లోపలనే పెట్టుకోండి, ఎవరికేం చెప్పకండి. ఒకవేళ క్లాస్కి వచ్చిన తర్వాత కూడా దాని గురించి ఎక్కడ డిస్కషన్ చేయకండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా సరే కొత్త వీడియో అంటే కొంచెం దగ్గర ఎలా వస్తారని మనకే కామెంట్ చేస్తారు.
అవును.
అర్థమైంది? దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి మనకు ఎంతోమంది దాన్ని పొందారు కాబట్టి దాన్ని పాటిస్తున్నారు. పాటించే వాళ్ళకి అది ఏందనేది తెలుసు, మామూలు వాళ్ళకి తెలియదు కదా.
సబ్జెక్ట్ తెలియని వాళ్ళు అట్లానే మాట్లాడతారు.
తెలియనప్పుడు వాళ్ళు అలాగే మాట్లాడతారు, వాళ్ళ తప్పు కాదు. రేపు తెలుసుకున్న తర్వాత సైలెంట్ అయిపోతారు వాళ్ళు. అలా ఎంతోమంది ఈరోజు సైలెంట్ అయిపోయినారు, వాళ్ళు సంపాదించుకుంటున్నారు, మంచి స్థాయిలో ఉన్నారు. కాబట్టి అది ఎవరికి అందాలి, ఆ సమయం ఆ యోగం వచ్చినప్పుడే అందుతుంది.
రైట్.
అది అందాలనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే మనకు మనం ఏం కావాలన్నది ఒకసారి డిసైడ్ చేసుకొని దానివైపు మాత్రమే ఆలోచన చేసినప్పుడు మనం సక్సెస్ అవుతాం. సక్సెస్ అయ్యేంతవరకు కూడా ఎవరికి చెప్పకండి. ఎందుకంటే ఒక సక్సెస్ ఏం చేస్తుంది అంటే ఎటు వాళ్ళని మాట్లాడిస్తుంది మన గురించి.
ఓకే.
అర్థమైందా? ఏం లేనప్పుడు మనం మాట్లాడితే వాళ్ళని మనం హేళన చేస్తారు. కాబట్టి ఎక్కడ ఎవరికేం చెప్పకండి, మీరు ఏం చేయాలనుకుంటారో మీరే చేసుకోండి.
సో వాళ్ళ నెగటివ్ థాట్స్ అనేవి మన మీద ఎఫెక్ట్ చూపిస్తాయి అని అంటారు.
అంటే మనం డిసప్పాయింట్ అయిపోతాం. వాళ్ళు నెగటివ్ థాట్స్ చేయడం వల్ల, వాళ్ళు మనం డిస్కరేజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన లక్ష్యాలన్నీ నీరు గారిపోతాయి. ఇప్పుడు నేను నేను స్టార్టింగ్లో వచ్చాను, ఎన్నో నెగిటివ్ కామెంట్స్ నేను వినదలుచుకోలేదు. ఎందుకంటే నేనేంది నాకు తెలుసు, వేరే నేనేంది నాకు తెలుసు ఫస్ట్.
సబ్జెక్ట్ ఏంటి అనేది తెలుసు. ఓకే.
నేనేదైనా అంటే ఒక మాట మీద అంటే అదే మాట మీద ఉంటాను. నేను ఏదైనా చేస్తానంటే ఖచ్చితంగా చేసి చూపిస్తాను. అలా నాకు చిన్నప్పటి నుంచి ఒక పట్టుదల ఉంది.
Okay.
ఎవరేదో అనుకుంటే నాకెందుకు, నేనేందో నాకు తెలుసు కదా, నా ఒరిజినాలిటీ ఏంది నాకు తెలుసు కదా. కాబట్టి నేను ప్రపంచాన్ని పట్టించుకోను, నేనేం చేసుకోను, చేసుకుంటూ వెళ్ళిపోతాను.
Right.
అప్పుడు నేను సక్సెస్ అవుతాను. నేను ఎవరికి చెప్పను, చేసేంతవరకు కూడా నేను ఎవరికి చెప్పను. అది చేస్తుంటే అర్థమైపోతుంది, మనం సక్సెస్ అయినాక వాళ్ళే చెప్తారు మన గురించి. అలా మీరు కూడా ఏం చేస్తారంటే మీరు సక్సెస్ తర్వాత వాళ్ళే మీ గురించి మాట్లాడతారు. మీరు ఇంకెక్కడ కూడా మీరు ఏంటనేది ఎక్కడ కూడా డిస్కస్ చేయకండి అది.
Right. Okay sir, thank you. So ఈ ఫైవ్ పాయింట్స్ అనేది మళ్ళీ మీరు కూడా క్రాస్ చెక్ చేసుకొని మీ లైఫ్ ఎలా ఉండాలి అని అనుకుంటున్నారో అలా డిజైన్ చేసుకోండి. Thank you sir, thank you so much.
Thank you అమ్మ.